ఏకదేకతునా గురుదేవా.
లంకరాజు గారు ఒక్క దీపాన్ని చేతిలో పెట్టుకొని ప్రతిజ్ఞలు చేశారు. హారతివ్వరు. హారతి కోసం హారతి పళ్ళె మొత్తం అలంకరించబడి ఉండాలి.
మహారాజు గారు ఏమంటున్నారంటే హారతి అయిపోయింది కదా, అయినా హారతి ఇంతసేపా, హారతి దీపం కూడా ఆరిపోయింది అని.
నిజం చెప్పారు. హారతి ఇవ్వడం అయిపోయింది. కేవలం ఒక్క హారతి మాత్రమే అయింది. మా సంప్రదాయం ప్రకారం ఎవరైనా ముఖ్యమైన అతిథులు వస్తే వారికి రెండుసార్లు హారతి ఇవ్వడం జరుగుతుంది. అలా చేస్తే శుభం కలుగుతుంది అంటారు. హారతి దీపాన్ని వెలిగించండి.
హారతి మళ్ళీ మొదలు పెడదాం.
గురువుగారి దుస్థితి చూస్తుంటే నాకేమనిపిస్తుంది తెలుసా? హారతి దీపం కాదు, వీరి ప్రాణదీపం ముందు ఆరిపోయేలా ఉంది.
అయ్యో భగవంతుడా!
కానీ మనీ, మనం సంతోషించాల్సిన విషయం ఏమిటంటే, హారతి వంటి పుణ్యకార్యాన్ని చేస్తూ మనం గురుగారి ప్రాణం పోయిందనుకో, అప్పుడు భగవంతుడు అందుకు సంతోషించి నరకంలోనైనా మన గురువుగారికి ఏదో మూలన ఖచ్చితంగా స్థానం కల్పించేస్తారు. ఏమంటావు మనీ?
అక్షర సత్యం.
ఇస్తారులేండి గురువుగారు, ఇస్తారులేండి.
రామకృష్ణ పండితులు గారు, హారతి అయితే మళ్ళీ మొదలైంది.
మహారాజా, నేను కూడా ఇక రాణి మున్మున్ని వెతకడం మొదలు పెడతాను. అయినా ఇంకేం చేయగలను చెప్పండి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి మహారాజా, రాజా ధర్మపాల్ గారు ఇక్కడ ఇరుక్కొని ఉన్నంతసేపే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం.
త్వరగా వెళ్ళండి.
శారదా, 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 ఏంటి అలా చూస్తున్నావు?
వచ్చిన దగ్గర నుంచి శారద శారద అంటున్నారు. ఈ ఇంట్లో ఇద్దరు స్త్రీలు, ఒక పురుషుడు కూడా ఉన్నారు. అంతే నేను.
అరే ఏంటి అలా చూస్తున్నావు? నీ తండ్రిని నువ్వు గుర్తుపట్టలేదా ఏంటి?
అలాగా? అయితే ఇప్పుడు రాణి మున్మున్ తనని తాను మా నాన్నగారు అనుకుంటున్నారా? నాన్నగారు మీరా? జనం తమ నివాసాలు మార్చుకుంటారు, వస్త్రాలు మార్చుకుంటారు, నగరాలు మారుతుంటారు. కానీ నువ్వేమో మీ నాన్నగారిని మార్చేశావా? లేదత్తయ్యా, నేనేమి మార్చలేదు. వీరు మా నాన్నగారే. ఆ నేను కేవలం వీరిని ఈరోజు కలుస్తున్నానంతే. ఎత్తండి.
ఏమెత్తాలి? ఈ భారీ ముసల్దన్నా లేక ఈ పిల్లవాన్నా?
లేదు లేదు, మీరు మా ఇంటికి మొదటిసారి వచ్చారు కదా, అందుకే మీ చెయ్యి పైకెత్తి నన్ను ఆశీర్వదించండి.
ఎంత మంచి కూతురు. పుట్టింటినైతే మర్చిపోయింది కానీ అక్కడి సంస్కారం మాత్రం మర్చిపోలేదు.
మీరెందుకు నిలబడే ఉన్నారు? రండి కూర్చోండి, నేను వెళ్ళి మీకోసం మంచినీళ్ళు తీసుకొస్తాను.
ఏమైంది? మీ వియ్యంకుని గుర్తుపట్టలేదా? ఏం పర్వాలేదు. అసలు నేను ఇక్కడికి వచ్చింది శారదను కలవటానికి. ఇంతకీ నువ్వు నన్ను గుర్తుపట్టలేదంటే ఇందులో నీ తప్పేం లేదు. ఈ వయసులో చూపు కాస్త మందగిస్తుందిలే. ఈ వయసులో చూపెప్పుడు వ్యక్తుల మీద, వస్తువుల మీద ఉండకూడదు. దృష్టి భగవంతుడి మీద ఉండాలి. నువ్వు జపం చేస్తూ ఉండు, పాపాలు కడుక్కుంటూ ఉండు.
నీళ్లు. త్వరగా రామ దగ్గరికి వెళ్ళు. వెళ్ళి ఆయనకి చెప్పు, రాణి మున్మున్ ఆయనకి మామగారుగా వచ్చారు అని. అప్పటి వరకు నేను చూసుకుంటాను. ఆ వెళ్ళు.
అమ్మా శారద, ఈ పాత్రలో ఎన్ని నీటి బిందువులున్నాయో దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ కష్టాలు నీ జీవితంలో ఉన్నట్టు అనిపిస్తుంది.
కష్టాలా? ఏం కష్టాలు?
శారద, నీ తండ్రి మహాపురుషుడు. చెప్పు, నీకున్న కష్టాలేంటి? మాకు తెలుసు, మేం నేర్పిన సంస్కారాల కారణంగా నువ్వు పుట్టింటి వాళ్ల దగ్గర బాధని దాస్తున్నావు. కానీ ఖచ్చితంగా కష్టాలైతే ఉన్నాయి. లేకపోతే ఇంత సన్నగా నీరసంగా ఎందుకుంటావు? వివాహం చేసి పంపించినప్పుడు పల్లకిలోనే సరిపోలేదు, చాలా పుష్టిగా ఉండేదానివి. కానీ ఇప్పుడు ఇంత సన్నగా ఎలా అయిపోయావు? నువ్వేం తింటలేదా, లేక తినటానికి ఎవరూ ఏం పెట్టట్లేదా?
అయ్యో అత్తయ్యా, ఈయన మా నాన్నగారు కాదు, రాణి మున్మున్. హా, రాణి.
ఆ నిన్ను మహారాణిలా పంపించాం, కానీ నువ్విక్కడ దాసివైపోయావు. ఇది నీ ఇల్లా? దీనికంటే మన ఇంట్లో స్నానాల గదే పెద్దది కదా. అసలు నువ్విక్కడ ఎలా ఉండగలుగుతున్నావు?
అయ్యో లామా, ఎక్కడున్నావు నువ్వు? నీరసం వస్తుంది, సభ వైపుకు వెళ్తాను.
రామా, రాణి ఎన్ని రూపాలు మారుస్తుందో. ఊసర వెళ్ళి కూడా అన్ని రంగులు మార్చదేమో. నువ్వు అవన్నీ ఎక్కడని వెతుకుతావు, ఎలా వెతుకుతావు?
తెలీదు బంధు, అసలేం అర్థం అవ్వట్లేదు. రాణిగారిని ఎక్కడి నుంచి వెతకాలో అర్థం కావట్లేదు.
లామా, ఇది లామా పని ఉంటుంది. లామా, లామా ఆగు ఆగు. లామా విజయనగర సలహాదారు ద్వై ఉంది, నువ్వే ఇలా చెత్త పాలేస్తే వేలే వాళ్ళు ఏం చేస్తారు?
ఆ సరే సరే.
ఈ అరటి పళ్ళు నాకివ్వు.
ఏ నా అరటిపళ్ళు ఇవ్వు.
ఇవ్వను బాబాయ్, ఇవి తీసుకోండి.
అయ్యో నా అరటిపళ్ళు. ఏయ్
లామా త్వరగా ఇంటికి పద, మీ మామగారు వచ్చారు నిన్ను కలవటానికి.
గుండప్ప, నేను ఇప్పుడు చాలా. ఎవరొచ్చారు?
మామగారు మామగారు పద.
ఓ మామగారా? వీధి వీధి వెతుకుతుంటే ఆవిడ మా ఇంట్లోనే ఉందా? పద పద గుండప్ప, త్వరగా పద. హారతులన్నీ పూర్తవడానికి ముందే ఇంటికి వెళ్దాం పద. ఉండు, అటు పంచండి నువ్వు.
అయ్యో లామా పద.
అదే
ఏకదేకతున్న అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? అలాగా మహారాజా, లంక మహారాజు గారు అంటున్నారు ఏకాదేకతున్నా అయిపోయింది అంటే మీరేం చెప్తున్నారంటే ఏం చెప్తున్నారు?
మహారాజు గారు చెప్పేదానికి అర్థం మా మీద దయ చూపించి వారిని రాణిని కలవనివ్వండి అని.
అలాగే అలాగేనండి, తప్పకుండా తప్పకుండా మహారాజా. కాబట్టి సమర్థవంతంగా మహారాజు గారికి హారతి సమాప్తమవుతుంది.
ఇంకా ధనీమణి, ఇద్దరు ఆచార్యులను ఇంటి వరకు తీసుకువెళ్ళండి.
చెప్పండి మహారాజా.
ఇక ఇప్పుడు మహారాజు ధర్మపాల్ గారు గులాబీ రేకుల మీద నడుచుకుంటూ ఈ రాజమహల్లోకి ప్రవేశిస్తారు. ధర్మపాల్ మహారాజు గారు, పుష్పాలు ఎక్కడ ఉంటే మీ అడుగు అక్కడుండాలి.
మిత్రమా, ఇప్పుడు మీరు ఒక్కొక్కటిగా మీ అడుగులు ముందుకు వేయండి. మహామంత్రి గారు, మా ప్రియమిత్రుని గౌరవార్థం వారు లోపలికి వెళ్ళేసరికి ఆ ఇరవై ఒక్క రకాల వందనాలు ఏర్పాటు చేయండి.
మహారాజా, కానీ మహారాజా, ఇరవై ఒక్క రకాల వందనాలకి చాలా ఎక్కువ సమయం పడుతుంది.
మాకు తెలుసు మహామంత్రి గారు, ఇక లంక మహారాజు కూడా లోపలికి వెళ్ళడానికి సమయం పడుతుంది కదా.
అవునవునవును, తప్పకుండా తప్పకుండా.
అసలైనా మీరు పోయినసారి వచ్చినప్పుడు మాకు ఏ సందేశం అందించలేదు కదా, అందుకే రాచరికపు సత్కారాలు చేయలేకపోయాము. ఈరోజు ఈ అవకాశాన్ని వదులుకోము. మీరు కేవలం ఈ సత్కారాలని ఆస్వాదించండి చాలు.
ఇన్ని సత్కారాలు చేయాల్సిన అవసరమేముంది మిత్రమా?
ఏకాదేకా తున్నా ఉంది. అంటే చాలా ఎక్కువ అవసరం ఉండేది నా ఉద్దేశం ఉంది.
చూడు శారదా, వచ్చేశారు నీ పతిదేవుడు. ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నావు? కనీసం ఎక్కడి నుంచి వస్తున్నాడో కూడా ఇతనికి తెలీదు. ఇతను ఎక్కడి నుంచి వస్తున్నాడు?
నాకే తెలుసు. ఈయన మీద నాకు చెప్పి వెళ్తారా ఏంటి?
మనోరంజన కోసం అడవిలో షికారుకి వెళ్ళి రావడం లేదు, పని మీద వెళ్ళాను, ఇది తనకి తెలుసు.
చూసావా శారదా, రాగానే తన మామగారితో మాటకి మాటకి సమాధానం చెప్పడం మొదలెట్టేశాడు. కనీసం నమస్కారం లేదు, గౌరవ మర్యాదలు లేవు.
నమస్కారం మామగారు, మీరు మా ఇంటికి రావడం మహద్భాగ్యంగా భావిస్తున్నాను.
నమస్కారం అంటే శ్రద్ధగా నమస్కారం చెయ్యాలి. చూసావా శారదా, ఇతను నాకిప్పుడు చేసింది నమస్కారమేనా? చూడు, నీ భర్త కళ్ళల్లో అనువంతైనా కూడా గౌరవం లేదు. దీనికి అర్థం ఇతని మనసులో నీ పుట్టింటి వాళ్ల పట్ల కొంచెం కూడా గౌరవం అనేదే లేదు అని.
హా, అదే నిజమే. నా తమ్ముడు గోవింద్ ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడి నుంచి పంపించడానికి ముందు నుంచి ఉపాయాలు ఆలోచించి పెట్టుకుంటారు.
ఏమిటి ముందే ఆలోచించేది? నీ నీ తమ్ముడి ప్రవర్తన ఎటువంటిదంటే ఎప్పుడు ఏదో ఒకటి చేసి నన్ను ఇరికిస్తూనే ఉంటాడు.
లేదు లేదు, నా తమ్ముడు మీద నిందలు వేయడం చాలా తప్పు. తను అమాయకుడు, తనకి మీరంటే ఎంతో గౌరవం.
చూడు శారదా, నీకు ఒక గోడతో పెళ్ళయింది. ఈ గోడకి నీ తల ఎంతలా బాదుకుంటావో అంతలా నీ తలే పగులుతుంది. ఈ గోడ మాత్రం పగలదు.
రండి మిత్రమా, ఈరోజు మీరు మమ్మల్ని అయితే కలిశారు, మా కుటుంబ సభ్యులు కూడా మీకు తెలుసు. కానీ మేము ఎవరిని పరిచయం చేయబోతున్నామంటే వారి కారణంగా ఈ సమస్త విజయనగర రాజ్యం ఇలా ఉంది, మా సభ ఇలా ఉంది, రాజ్యసభ. అదీగాక మేము కూడా మీ సమక్షంలో వారి కారణంగానే ఇలా నిలబడున్నాం. మేము మీకు మా యొక్క పూర్వీకులను పరిచయం చేయబోతున్నాం.
ఎక్కదెక్క తున్న పరిచయం చేయడానికి.
మహారాజు గారు ఏమడుగుతున్నారంటే, మీరు ఏ పూర్వీకులనైతే పరిచయం చేయబోతున్నారో వారు ఇంకా జీవించే ఉన్నారా అని.
ఆ జీవించే ఉన్నారు, వారు జీవించే ఉన్నారు మా మనసులో, పైగా కనిపిస్తారు కూడా ఈ విధంగా చిత్రపటాల్లో.
మిత్రమా, మనం బాల్యంలో కలిసి ఆడుకునేవాళ్ళం, మాకందరూ బాగా తెలుసు.
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు మా పూర్వీకులంటే తెలుసు, కానీ మీకు మా మహారాణుల పూర్వీకులు తెలియదు కదా. అవును, మీకు వారి గురించి తెలియదు కదా. మా మహారాణులు తమ పూర్వీకుల విచిత్రమైన అంటే అరుదైన చిత్రాలని చాలా ప్రేమగా దాచిపెట్టుకున్నారు. వారిని మీరు ఖచ్చితంగా చూసి తీరాలి. రండి రండి.
రండి రండి రండి.
వీరిని కలవండి. వీరు వీరు
వీరు రామయ్య గారు, అంటే మా తాతగారు. భావోద్వేగాలు గల వ్యక్తి, ప్రతి విషయానికి ఏడ్చేస్తూ ఉండేవారు. రండి రండి
రండి.
ఇక వీరు ఇక వీరు
రాజా పరమానందం గారు, మా తాతగారు. వీరికి భోజనం అంటే ఎంతో ఇష్టం. వీరి సభలో అందరూ వంట వాళ్ళు, సహాయకులు ఉండేవాళ్ళు. ఎప్పుడూ ఏదొకటి తింటూనే ఉండేవారు. చూడండి చూడండి, ఆయన్ని చూస్తుంటే ఏదో తినడానికి నిలబడ్డట్టే అనిపిస్తుంది. రండి రండి.
ఇక ఇక వీరు వీరు స్వయంగా మాకు కూడా తెలుసు. వీరు మహారాజా చిన్నస్వామి సర్వేపల్లి రాధాకృష్ణన్ అయ్యర్.
అయ్యో చాలు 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 చాలు, ఇంత పెద్ద పేరు చెప్పడానికి ఏళ్ళు గడిచిపోయేలా ఉంది.
వీరి కథ చాలా పెద్దది. మేము మీకు
మాకు వినాలని లేదు, వినాలని లేదు.
ధర్మపాల మహారాజు గారు, మీరేం దిగులు పడకండి. మహారాజు గారు మీకు క్లుప్తంగా చెప్పేస్తారు.
మేము మా రాణిని కలవాలి.
రాణి దగ్గరికి తప్పకుండా తీసుకువెళ్తాం, కానీ దానికంటే ముందు రాజుని కలవండి. రాజు రండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఇది ఇది రాజా సూర్యచంద్రమణి. వీరు చాలా ప్రతిభావంతులకు రాజుగా చెప్పబడ్డారు.
వీరు మా వేలు విడిచిన మావయ్య గారు. వారు పక్క రాజ్యంలో ఉండేవారు.
అవునవును, రండి రండి, ఇంకా చాలా ఉన్నాయి. రండి రండి
రండి రండి రండి.
ఎక్కదెక్కతున్నా భయంకరం, ప్రమాదకరం. మీ కుటుంబంలో ఇంత భయంకరంగా ఉన్న వ్యక్తి ఎవరు?
ధర్మపాల మహారాజు గారు, అదేమి చిత్రం కాదు, అది అద్దం అండి.
ఎక్కదెక్కతున్నా.
ఈ పాటికి రామకృష్ణ పండితులు గారికి రాణి మున్ముందు దొరుకుంటారని అనుకుంటున్నాము.
మిత్రమా, మీరు మాకు అందరినీ పరిచయం చేస్తున్నారు, ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోయిన వారిని. కానీ మేము ఎవరినైతే కలవాలనుకుంటున్నామో వారిని కలిసి విజయనగరం నుంచి వెళ్ళిపోతాము.
అలాగే.
మా రాణి మున్మును గారు, ఇక మేము వెళతాము.
ఇలా వెళ్తే ఉత్త చేతులతో వెళ్లాల్సిందే.
ఏమన్నారు?
మీరు ఖాళీ కడుపుతో వెళ్తారా? ఇలా వెళ్తే మీరు ఖాళీ కడుపుతో వెళ్లాల్సిందే. మా రాజ్యసభ నుంచి మీరు ఖాళీ కడుపుతో వెళ్ళడానికి వీల్లేదు. మీరు మా మిత్రుడు. చూడండి, మీరు మా మహారాణి తిరుమలమ్మ గారి చేత్తో చేసిన పంచభక్ష పరమాన్నాలు తిని తీరాల్సిందే, తినాల్సిందే కదా మహారాణి తిరుమలమ్మ?
అవునవును, పంచభక్ష పరమాణాలు చేశాం కదా, ఇక మీరు భోజనం చేసిన తర్వాత వెళ్ళాలి.
తింటారు కదా, తింటారు కదా మిత్రమా. అద్భుతం అద్భుతం. పంచభక్ష పరమాన్నాలు, పంచభక్ష పరమాన్నాలు.
అవును, పంచభక్ష పరమాణాలు చేశాం. రండి రండి.
పదండి పదండి రండి.
ఎన్నో శుభాశీస్సులతో నీకు పెళ్లి చేశాం, కాని వచ్చిందెక్కడికి? ఈ ఇంటికి. నీ ఈ భర్త రోజు సభ నుంచి తరిమేయబడతాడు. ఏ రోజైతే తరిమేయబడతాడో ఆ రోజు సరాసరి కారాగారానికి చేరుకుంటాడు. ఇతని గురించి మొత్తం అన్ని విషయాలు మన తెనాలికి చేరుకుంటున్నాయి.
శారదా, ఇది నీకు చాలా అవమానకరమైన విషయం. బయట ఎలాగో ఇతను ఎందుకు పనికిరాడు. కనీసం ఇంట్లో అయినా ఏమైనా సహాయం చేస్తాడా చేయడా?
లేదు రాణిగారు, అంటే నాన్నగారు ఏమీ సహాయం చేయరు. ఎప్పుడు అవకాశం దొరికినా పడుకుంటారు, విశ్రాంతి తీసుకుంటారు.
ఇతన్ని పతిదేవుడా లేక నిద్రదేవుడా? ఇతన్ని మనోభావాల్ని కూడా తర్కంతో కొలుస్తూ ఉంటాడు.
ఆ నిజమే, అదే నాన్నగారు చెప్తున్నది.
అరే ఏమిటి నిజం? అయ్యో నీకేమైనా చూడండి మామగారు, ఇక మీరు మీ సంగతి చూసుకోండి. అదేమిటంటే ఇప్పుడు మీ అమ్మాయి ఈ ఇంటి కోడలు, అలాగే నాకు ధర్మపత్ని కాబట్టి తాను జీవితాంతం నాకు తగ్గట్టుగానే ఉంటుంది.
నేను ఇంట్లో అందరికంటే పెద్దదాన్ని. నా కోడలు నాకు తగ్గట్టుగా ఉండాలి.
శారదా, వీళ్ళందరూ పాతకాలం వాళ్ళలా ఆలోచిస్తున్నారు. వీళ్ళు కోడల్ని కూడా సరిగ్గా చూసుకోలేకపోతున్నారు. వీళ్ళింటి కోడల్ని కూతుర్లా కూడా చూసుకోరు, పరాయి అమ్మాయి అనుకుంటున్నారు. ఇటువంటి ఇంటి నుంచి ప్రేమ గౌరవాలను ఆశించటం ఈ పని నువ్వు అస్సలు చెయ్యకు. నీ తండ్రి ఇంకా బ్రతికే ఉన్నాడు శారదా. ఇక నీ అత్తగారు పని చేయటం సంగతి తర్వాత, ఆవిడకు బదులుగా కూడా నువ్వే మాట్లాడాలి. రెండు పూట్ల అన్నం అయితే మనింట్లో కూడా దొరుకుతుంది, అది కూడా బంగారు పల్లెల్లో. మేము నీ అస్తిత్వం పోకుండా చూసుకుంటాం. నా బంగారు తల్లి, నువ్వు చెప్పమ్మా, నేను చెప్పిన ఒక్క మాటైనా అబద్ధమా?
లేదు నాన్నగారు, మీరు చెప్పింది అక్షరాలా నిజమే. ఈ రోజు ఈ క్షణం నాకు కూడా తెలిసొచ్చింది, ఈ ఇంట్లో నాకు కొంచెం కూడా గౌరవమే లేదని.
అయ్యో ఏమిటి శారదా నువ్వు మాట్లాడేది? కొంచెం ఆలోచించి మాట్లాడు.
నా కూతురు చెప్పింది నిజమే. నేనిదే వినాలనుకున్నాను. నేనొక్కటే అనుకొని వచ్చాను ఇక్కడికి. నా కూతురు గనక అత్తింట్లో సంతోషంగా ఉందంటే అప్పుడు నేను తన భర్తకి ఒక పెద్ద హవేలే రాసిద్దామనుకున్నాను. కానీ ఇప్పుడు నేను నా కూతుర్ని మీ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండనివ్వను. పదమ్మా, నాతో పాటు పద. పోయిన నీ గౌరవం, అస్తిత్వం నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. పద శారదా.
అయ్యో శారదా, ఏంటి నువ్వు చేస్తున్నది? వీరు నీ తండ్రి.
కాదు, కానీ వీరు చెప్పింది మాత్రం నిజమే. నేనెప్పుడు సత్యం వైపే ఉంటాను.
శారదా ఏంటి నువ్వు చేస్తున్నది? ఏ వ్యక్తి మాటలకి ప్రేరేపించబడుతున్నావో వారి మానసిక పరిస్థితి బాలేదు, రోగంతో బాధపడుతున్నారు. పిచ్చిదానిలా మాట్లాడుకు.
చూసావా శారదా, గౌరవించకపోవడం ఒకెత్తైతే ఇప్పుడు పిచ్చిదానివని కూడా అంటున్నాడు.
పదగుండప్ప.
అరే నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు, గుండపెక్కడికి రాడు.
చూసావా శారదా, వినటానికి ఇంకా ఏమైనా మిగిలున్నాయా? నువ్విక్కడ ఉన్నా లేకపోయినా సరే ఇతనికి కొంచెం కూడా వ్యత్యాసమే లేదు.
అవును నాన్నగారు, మీరు చెప్పింది నిజమే. నాకు కూడా ఇక్కడ ఉండాలని లేదు.
పద.
పదండి.
అయ్యో నువ్వు
మమ్మల్ని ఆపటానికి ప్రయత్నించావో నీకు చేతులు మిగలవు, కాళ్ళు మిగలవు. అన్నింటికంటే ముందు నేను నీ నాలుక కోసేస్తాను. ఇక్కడి నుంచే నీ చాతుర్యం బయటకు వస్తుంది కదా. పద శారదా.
రామా, నువ్వు రాజుగారి భార్యను వెతకడానికి బయలుదేరావు, కానీ నీ భార్యను కూడా పోగొట్టుకున్నావు. ఇప్పుడు ఈవిడ శారదను ఎక్కడికి తీసుకువెళ్ళి వదులుతుందో, అసలు వదులుతుందో లేదో.
తీసుకోండి తీసుకోండి.
అయ్యో చాలు చాలు చాలు.
అలాగే.
మేము నేరస్తులకు మరణశిక్ష విధించాము, ఏనుగుల కాళ్ల కింద పడేసి తొక్కించాము, ఉరికమ్మం కూడా ఎక్కించాము. కానీ ఇలా తినిపించి తినిపించి చంపటం మొదటిసారి చూస్తున్నాము. మిత్రమా, ఎక్కువ భోజనం చేయటం వల్ల నిద్ర వస్తుంది. అప్పుడు మేము ఎక్కడికి నడవలేము కూడా. అసలు ఈ భోజనం ఎక్కదెక్కతున్నా.
మహారాజా, ఏకదేక తున్నా అనాల్సిన అవసరం లేదు. అరే, మా దగ్గర భండాగారం నిండుగా ఎన్నెన్నో రకాల ఆహారం ఉంది. మీరు కేవలం భోజనాన్ని ఆస్వాదించండి చాలు.
లేదు మహామంత్రి గారు, మహారాజు గారు ఏం చెప్తున్నారంటే వారికి రుచి లేని భోజనం, మసాలాలు లేని ఆహారం దయచేసి ఇంక పెట్టకండి. వారి మీద దయ చూపించండి, జాలి చూపించండి. మహారాణి గారిని త్వరగా పిలిపించండి. అప్పుడు మహారాజు గారు వారితో పాటు లంకకి వెళ్ళగలుగుతారు.
ఈ పాటికి రామకృష్ణ పండితుల వారికి రాణి మున్మున్ దొరికే ఉంటారు.